కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని గతంలో మీరు అన్నట్టు ప్రచారం నడుస్తుంది.
అది మటుకి అది కూడా వాళ్ళే క్రియేట్ చేశారు. నేను అసలు ఎక్కడ, అసలు నేను హైదరాబాద్లో ఉంటే ఢిల్లీలో పోయి నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చానని చెప్పి ప్రచారం పెట్టారు. అసలుకి నాకేం అవసరం తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని చెప్పటం, ఇట్లాంటి చీప్ ట్రిక్స్ చేసి వాళ్ళే కొంతమంది, మీరు చెప్పారు కదా ఏదో కోటరీ ఉందని, వాళ్ళే కొంతమంది నేను ఉండటం కూడా ఇష్టం లేదు పార్టీ వైసీపీలో, వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే చేశారు. అసలు నేను ఏ ప్రెస్కి చెప్పలేదు, నేను ఏది మాట్లాడలేదు. చెప్పంటే ఎవరైనా చెప్పండి, నేను ఏమన్నా ఎక్కడన్నా మాట్లాడానని చెప్పండి. వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే ఇది చేశారు. నాకు ఇవన్నీ చూసి అసహ్యం వేసింది. ఎందుకు ఇవన్నీ?
అంటే జగన్ సార్ మీరు అనేక సార్లు భేటీ అయ్యారు జగన్తో, మీరు పెట్టిన డిమాండ్లు ఏంటి సార్ జగన్ ముందు పార్టీ మారడానికి అదో
బాబు రేపు మాట్లాడతారులేమ్మా, రేపు రేపు
నేనేం డిమాండ్లు ఏం చేయలేదు.
కారణం?
నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగు ఉంటే మనం ఏం చేస్తాం? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది ఎంతవరకు కరెక్టో ఆయనకి తెలుసు.
వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్? మీరు రాజీనామా చేస్తారు, మీతో పాటు ఇంకెంతమంది రాజీనామా చేస్తారు?
నేను ఒక పార్టీ, ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా చెప్తాను.
ఏం జరిగింది సార్? కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని గతంలో మీరు అన్నట్టు ప్రచారం నడుస్తుంది.
అది మటుకి అది కూడా వాళ్ళే క్రియేట్ చేశారు. నేను అసలు ఎక్కడ, అసలు నేను హైదరాబాద్లో ఉంటే ఢిల్లీలో పోయి నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చానని చెప్పి ప్రచారం పెట్టారు. అసలుకి నాకేం అవసరం తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని చెప్పటం, ఇట్లాంటి చీప్ ట్రిక్స్ చేసి వాళ్ళే కొంతమంది, మీరు చెప్పారు కదా ఏదో కోటరీ ఉందని, వాళ్ళే కొంతమంది నేను ఉండటం కూడా ఇష్టం లేదు పార్టీ వైసీపీలో, వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే చేశారు. అసలు నేను ఏ ప్రెస్కి చెప్పలేదు, నేను ఏది మాట్లాడలేదు. చెప్పంటే ఎవరైనా చెప్పండి, నేను ఏమన్నా ఎక్కడన్నా మాట్లాడానని చెప్పండి. వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే ఇది చేశారు. నాకు ఇవన్నీ చూసి అసహ్యం వేసింది. ఎందుకు ఇవన్నీ?
అంటే జగన్ సార్ మీరు అనేక సార్లు భేటీ అయ్యారు జగన్తో, మీరు పెట్టిన డిమాండ్లు ఏంటి సార్ జగన్ ముందు పార్టీ మారడానికి అదో
బాబు రేపు మాట్లాడతారులేమ్మా, రేపు రేపు.
నేనేం డిమాండ్లు ఏం చేయలేదు.
కారణం?
నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారు పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాం? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నేర్చుకో.
వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్? మీరు రాజీనామా చేస్తారు, మీతో పాటు ఇంకెంతమంది రాజీనామా చేస్తారు?
నేను ఒక పార్టీ, ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా
ఏం జరిగింది సార్? మెయిన్ ప్రధాన కారణం ఏం?
చెప్తాను నేను అన్నీ.
తర్వాత చెప్తారు.
ఇప్పుడు ఒక 2 నిమిషాలతో అయిపోయేది కాదు ఇది.